అథ్లెట్ జ్యోతి యర్రాజీకి ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఏషియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో జ్యోతి స్వర్ణ పతకం గెలుచుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆమె ప్రతిభను గుర్తిస్తూ గ్రూప్ వన్ ప్రభుత్వ ఉద్యోగాన్ని, అలాగే విశాఖలో ఐదు వందల గజాల ఇంటి స్థలాన్ని బహుమతిగా ప్రకటించింది. ప్రభుత్వం అందించిన బహుమతిపై ఆమె తల్లి కుమారి సంతోషం వ్యక్తం చేశారు. తన కూతురుకు ఈ స్థాయిలో ప్రోత్సాహం అందించిన C M Chandrababu, deputy C M Pawan, మంత్రి లోకేష్కు కృతజ్ఞతలు తెలుపుతున్న జ్యోతి తల్లి కుమారి యర్రాజీతో మా Uttarandhra regional coordinator Durgaprasad face to face.
విశాఖవాసి పరుగులో తనకంటూ ఒక కొత్తదనాన్ని చూపించిన క్రీడాకారిణి jyothi yarraji ఇటీవలే క్యాబినెట్ మీటింగ్లో కూడా ఐదు వందల గజాల స్థలంతో పాటు గ్రూప్ వన్ ఉద్యోగం సంబంధించి కూడా ఇస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ కూడా ఇటీవలే తీర్మానం చేసింది. ఈ నేపథ్యంలో ఆమె మదర్ మనతో పాటు ఉన్నారు. సో ఆమె మాటలు అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. మరి ఎలా ఉందంటే ఇటీవలే క్యాబినెట్ మీటింగ్లో కూడా జ్యోతి యర్రాజీకి సో ఐదు వందల గజాల స్థలంతో పాటు గ్రూప్ వన్ ఉద్యోగం కూడా ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇంత స్థాయిలో గుర్తించింది. సో ఎలా ఫీల్ అవుతున్నారు ఒక మదర్గా?
కానీ మా కడుపులో పుట్టినందుకు మాకు తల్లిదండ్రులుగా ఎంతో సంతోషంగా ఉంది. చిన్నప్పుడు కానీ చాలా కష్టపడ్డదండి. తనకి ఇంట్రెస్ట్ స్పోర్ట్స్లోనంటే గొప్ప ఇంట్రెస్ట్ తనకి. ఓ పక్క చదువుతున్నా, ఓ పక్కన అలాగా అంచెలంచెలుగా ఎదిగి గోల్డ్ మెడల్ కొట్టి ఇంకా తనకి ఇంకా బాగా కృషి బాగా పెరిగిందండి. తనకు చాలామంది విరాణాలకు పాప పేదింటి పిల్ల కాదనేసి గోల్డ్ మెడల్ కొట్టినప్పుడు అలా ఒక పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అలాగే అందరూ ఇస్తుంటారు. ఇచ్చినా సరే నేను రూపాయి గురించి మా పాప గురించి నేను ఆలోచించేదాన్ని. నీకు ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టుకొని నువ్వు వెళ్ళు, మాకు మాత్రం నువ్వు చూడొద్దు, మేము ఎట్టవలసింది అలాంటిది నువ్వు కష్టపడి నువ్వు తెచ్చుకుంటున్నావు కాబట్టి నువ్వే అలా గోల్డ్ మెడల్ తెచ్చిందండి. మొన్న మన చంద్రబాబు గారు నాయుడు గారు పిలిచారండి. పిలిచి లోకేష్ సారు పాపని తీసుకుని నీకు ఏం కావాలమ్మా, ఏటి చెయ్యాలి, ఏటి నీకు నీ నీ ఆలోచన ఏటమ్మంటే, అన్న ఇన్నాళ్ళ నాకు ప్రభుత్వం సహకారం పెద్దగా నాకు ప్రోత్సహించలేదు, నేను ఇలాగా రిలయన్స్ తరపున నాకు వాళ్ళే అన్నీ చూసుకుంటున్నారు అంటే, సర్లే అమ్మా ఇంక అప్పుడు అప్పుడు ముందు ప్రభుత్వం సొగ్గి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి నీకు ఏ ఆలోచన కావాలని చెప్పమ్మంటే, మరి నాకు వెనకాల నుండి నాకు ముందుకు పంపించిన లెవెల్ లేక గవర్నమెంట్ సహాయం నాకు పెద్దగా లేదనేసి ఈరోజు నేను మీ మీ దగ్గరికి వచ్చానని సపోర్ట్ సార్ తీసుకొని వెళ్ళి మీట్ చేసి మమ్మల్ని అందరిని పలకరించి చక్కగా కూర్చోబెట్టుకొని మాట్లాడారండి. అన్న ఈసారి మీ చేతిలో నేను ఒలింపిక్కి వెళ్ళి గోల్డ్ మెడల్ తీసుకొచ్చి మీ చేతిలో పెడతానన్న, మన మన రాష్ట్రం పేరు నిలబెడతానన్న. ఈ ధైర్యం నాకు ముందు కాండి ఉంటే ఇంకా నాకు ఎంతో దినగా ఉండేదమ్మా. ఎక్కడికైనా వెళ్తే ఒళ్ళు ఉడుకొచ్చినట్టుగా అయిపోయింది, నాకు వెనకాతలు లేరు కదా అన్నట్టుగా ఉండేది. ఈరోజు నాకు అండదండలకు ఈ కూటమి ప్రభుత్వం ముగ్గురు కూడా నాకు సహకరించారు. నాకు ఫోన్లో మాట్లాడతారు, కష్టం సుఖం ఏది కావాలని. నన్ను ఈరోజు నన్ను తీసుకొచ్చి నా సొంతంగా చూసి నా కష్టం సుఖం మాట్లాడారు కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా నేను సాధించగలను. తనకు మరి కొంచెం మనోధైర్యం వచ్చిందండి.
ఇటీవల దాన్ని క్యాబినెట్ కూడా ఆమోదించింది. అండ్ అమ్మాయితో కూడా మాట్లాడడం జరిగింది. వారు క్యాబినెట్ నుంచి సమాచారం వెళ్ళింది. సో అమ్మాయి మీకు మాట్లాడిందా, ఇట్లా క్యాబినెట్ ఆమోదం తెలిపింది, స్థలం ఇస్తాను, ఉద్యోగం ఇస్తాను చెప్పి మీకే మాట్లాడిందా?
మరి మా పాపే చెప్పిందండి. ఎప్పుడైతే వీళ్ళు అలాగే మాట్లాడుకున్న వెంటనే, అమ్మ అమ్మ నీకు గుడ్ న్యూస్ చెప్తానమ్మా, ఏటమ్మా అంటే, అమ్మ నాకు ఇలాగ పోస్ట్ పెద్ద పోస్టే వచ్చిందమ్మా, నాకు ల్యాండ్ ఇస్తారు, మరి ఇలా నాకు ఇక్కడ ఇప్పుడు ఇన్నాళ్ళ విశాఖపట్నం వస్తే పరిగెట్టడం నాకు ఇబ్బంది అయిపోయింది, అది కూడా ఎమర్జెంటీగా చేస్తామన్నారమ్మా అని చెప్పగానే తల్లిదండ్రుగా మాకు ఎంతో సంతోషం పడ్డామండి. ఇంకా తల్లిదండ్రులు కావాల్సింది ఏముందండి, ఇంతకంతకంటే మంచి పేరు ఇంకా మాకు ఎంతో సంతోషంగా ఉంది.
అంటే ఒక వాచ్మెన్ కూతురు ఈరోజు ప్రపంచ స్థాయిలో గుర్తింపు, దేశానికే ఒక గుర్తింపు తీసుకొచ్చిన ఈ jyothi yarraji. ఇప్పుడు మేము ఇల్లు చూస్తుంటే చాలా చిన్న ఇల్లు, ఈ కొండవాళ్ళ ప్రాంతం. అంటే ఎట్లా ప్రాక్టీస్ చేసేవారు, ఎట్లా నిద్ర లేచేవారు, అంటే ఒక ఇన్స్పిరేషన్ ఒక్కొక్కరికి ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది, ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. పాపకి ఎవరు ఇన్స్పిరేషన్, ఎట్లా చేయాలా, రన్నింగ్ చేయాలి, ఎట్లా పోటీ పాల్గొనాలి అలా అనిపించింది?
స్కూల్ తరపున తను వెళ్ళేదండి. తెల్లవారిసరికి పెద్ద పెద్ద సార్లు కూడా అక్కడికి రన్నింగ్కి వెళ్ళేవారు. వెళ్తుంటే తను పరిగెట్టడం, తన అందరికంటే ముందుగా వెళ్ళడం చేయడంలోను కూడా పెద్ద పెద్ద వాళ్ళు చూసి ఈ అమ్మాయికి మనం ప్రోత్సహించాలి, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలని చెప్పాలి అని కొంచెం పెద్ద పెద్ద సార్లు ఉండేవారండి. ఎమ్మెల్యే సార్లు గట్టా వాళ్ళు కూడా సార్ రెండు మూడు సార్లు కలిసింది, నీకు ఏదైనా అవసరమైన మేము ఏదైనా సహాయం చేస్తామమ్మా అని వాళ్ళు కూడా ప్రోత్సహించేవారు. విరాళాలు కూడా ఇచ్చారండి. పాప నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఖర్చు పెట్టుకో, పదివేలు ఇరవై వేలు ఇచ్చేవారండి. తను ముందు ప్రోత్సహించారు, అందరూ ప్రోత్సహించేవారండి. కాకపోతే నీకు నీ తెలియకపోయినా పలానా దగ్గరికి వెళ్ళమ్మా, పలానా దగ్గరికి వెళ్ళింత ఇలా బొంబ మన భువనేశ్వరం వెళ్ళి ఒక రెండు సంవత్సరాలు అక్కడ ప్రాక్టీస్ చేసి ఫారెన్ కోచ్ అతను చూసి ఈ అమ్మాయిని నేను తీసుకుంటాను అనేసి మన రిలయన్స్ వారి తరపున మాట్లాడితే ఆ అంబానీ గారు వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఆ లాస్ట్లో పెట్టుకొని తనకంత ఏది మరి తిరిగి లేకుండా సదుపాయం కుడ్డే కాదు ఏదైనా అన్నీ కానీ ఎక్కడ తీసుకెళ్ళాలన్నా చెయ్యాలన్నా తీసుకెళ్ళిందని దాని మీద ఇల్లు వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా నువ్వు ఎక్కడ కావాలో నీకు ఏది కావాలన్నా తినమ్మా, ఖర్చు పెట్టుకో అని మేము ముందుకు పంపించాము. తను కూడా ఎంత పొంగిపోద్ది. మా అమ్మాయి కూడా, మా అమ్మగారు ఈ రోజుల్లో పంపించకపోతే నేను ఎక్కడ ఉండేదాన్నో, నలుగురు ఆడపిల్లలాగా ఇంట్లోనే ఉండిపోయేదాన్ని. కానీ నా గురించి కూడా తన మైండ్లో ఉంది. కానీ నేను పంపించినందుకు కాదండి, తను కష్టపడ్డది కష్టపడ్డది మా తల్లిదండ్రుల పేరు నిలబడ్డది, అలాగే మన ఇండియా పేరు నిలబడ్డది. అందరికీ సంతోషం అనిపించింది. ఒక ఆడపిల్ల సాధించిందంటే మాకు ఎంతో గర్వంగా ఉందమ్మా. ప్రతి ఒక్కరండి దాన్ని ప్రోత్సహించుతున్నారు, మాకు సంతోషం.
లాస్ట్గా ఎలా ఫీల్ అవుతున్నారు తల్లిదండ్రులుగా? అండ్ ఈ స్థాయికి పాప రావడంతో పాటు ఇటీవల ప్రభుత్వం కూడా కేటాయించిన స్థలం సంబంధించి కానీ, లేదా ఉద్యోగ కల్పన సంబంధించి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రోత్సాహం అందిస్తే మీరు చూసారు? సో ఎలా చెప్పాలనుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ఆ మంత్రి నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ మీరు ఏమని చెప్ప చెప్పాలనుకున్నారు క్యాబినెట్?
వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నానండి. కాకపోతే ఏంటంటే మన నాన్న చదువుకోలేదు, కాకపోతే అలా అందరి పేర్లకు పెద్దగా రావు. కాకపోతే తన ముగ్గురు ముగ్గురు కూటమి, మన నా చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ బాబే కాదు, మన పవన్ కళ్యాణే కాదు, మన మోడీ సారే కాదు, తనకు ఫస్ట్ నుండి దానికి ఆశీస్సులు ఉన్నాయండి. తనకి ఇప్పుడు ముందుకు మన నడిపించిన తను ఎంతో పొంగిపోతుంది మా పాప. ఎందుకంటే నాకు వీళ్ళందరూ నాకు సహకారం ఉందమ్మా, ఇక నాకు తిరగలేదు అని ముందు ధైర్యంతో ముందుకు వెళ్తుంది. మాకు ఎంత సంతోషం.
మొత్తానికి ఏదైతే కుటుంబ ప్రభుత్వం ఇటీవల క్యాబినెట్ ఆ సమావేశంలో కూడా జ్యోతి యర్రాజీకి ఆ ప్రభుత్వం ద్వారా ప్రోత్సాహం అందించేందుకు ఇటీవల తీర్మానం చేసి దానికి సంబంధించిన ఆ జీవో కూడా రిలీజ్ చేసిన నేపథ్యంలో, దాన్ని ప్రకటించిన నేపథ్యంలో కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంలో రానున్న కాలంలో ఒలింపిక్ పతకాన్ని సాధించి దేశానితో ఆ ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చి ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చేతిలో పెట్టేందుకైతే తన వంతు కృషి చేస్తానని తనే మాకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి ఒలింపిక్లో మంచి విజయాన్ని సాధిస్తున్న నమ్మకం కూడా విశ్వాసం కలిగి ఉన్నామని చెప్పి వారి పేరెంట్స్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, why.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.